గోల్డ్, బంగారం. బంగారం గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, రండి తెలుసుకుందాం. ఈ పేరు వినగానే ఆడవారి కళ్ళల్లో చెప్పలేని ఆనందం. చివరికి జీవిత భాగస్వామిని కూడా వారు బంగారంతో పోల్చుకుంటారు. రోజు రోజుకి తన విలువను పెంచుకుంటూ పోతున్న బంగారం అంటే మనుషులకి ఎక్కడలేని ప్రేమ. అందుకే సంపాదించిన డబ్బుతో ఎక్కువగా బంగారాన్నే కొంటుంటారు. ఎవరైనా గొప్పవారిగా చెప్పాలి అనుకున్నప్పుడు బంగారం లాంటి మనిషి అంటుంటారు. ఆడవారికి బంగారానికి ఉన్న సంబంధం గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఇంతగా మన జీవితంలో పెనవేసుకున్న బంగారం గురించి అంత క్రేజ్ ఉంది. అయితే ఈ బంగారానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు మీకు తెలియజేస్తున్నారండి. బంగారాన్ని తినొచ్చని మీకు తెలుసా? బంగారానికి సంబంధించిన నిజాలలో ఇది చాలా వింతైన నిజం. బంగారం తినదగిన పదార్థం. ప్రపంచం నలుమూలల్లో ఉన్న విలాసవంతమైన రెస్టారెంట్లు కంటికి ఇంపుగా ఉండటం కోసం బంగారపు రేకులు వేసి రుచికరమైన పదార్థాలని తయారు చేస్తాయి. రొమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడే వారికి రసాయనిక క్రియ ద్వారా బంగారాన్ని ద్రవరూపంలోకి మార్చి నరాల్లోకి ఎక్కిస్తారు. ఇలా చేయటం వల్ల రోగం తగ్గే అవకాశం దాదాపు 70% ఉంటుందట. భూమి మీద అత్యంత అరుదుగా లభించే లోహాలలో బంగారం ఒకటని తెలుసుకోండి. ఎందుకంటే వజ్రాన్ని కనుగొనడం కంటే ఒక ఔన్సు బంగారాన్ని కనిపెట్టడం చాలా కష్టం. ఒక క్యూబిక్ అడుగు బంగారం సగం టన్ను బరువుతో సమానం. ప్రపంచంలో దొరికిన అతిపెద్ద బంగారు కడ్డీ దాదాపు 250 కేజీలు ఉంది. మీరు నిత్యం ఆభరణాలు ధరిస్తుంటే సంవత్సరానికి 6 మిల్లీగ్రాములు కరిగిపోతుందని మీకు తెలుసా? ఒక క్యూబిక్ మైల్ మహాసముద్రంలో 25 టన్నుల బంగారం ఉంటుంది. భూమి మీద ఉన్న అన్ని మహాసాగరాలలో దాదాపు బిలియన్ టన్నుల బంగారం ఉంటుంది. కానీ సముద్ర గర్భంలోకి ప్రవేశించడం అత్యంత క్లిష్టమైనది. ప్రపంచంలోని ప్రజలందరూ మనకు లభ్యమయ్యే బంగారంలో కేవలం 20% మాత్రమే ఉపయోగిస్తున్నారని తెలుసా? మిగతా 80% భూమి పొరల్లో కప్పబడి వెలికి తీయడానికి అసాధ్యంగా ఉంది. గోల్డ్ అనే పదం పురాతన ఆంగ్ల పదమైన గిఓలు అనే పదం నుంచి పుట్టింది. ఈ మాటకి అర్థం పసుపు రంగు అని. బంగారానికి సంబంధించిన నిజాలలో ఇది కూడా ఒకటి. ఇండియాలో ప్రజల వద్ద, వివిధ దేవాలయాల వద్ద ఎంత బంగారం ఉందో తెలుసా? అక్షరాల 2.2 కోట్ల కిలోలు. ప్రభుత్వ ఖజానాలో ఉన్న బంగారం దీనికి అదనం అనుకోండి. బంగారం విలువ తెలిసిన తర్వాత ఇప్పటి వరకు 17.50 కోట్ల కిలోల బంగారాన్ని గనుల నుంచి వెలికి తీసినట్టు వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంచనా. ఔన్స్ బంగారాన్ని అంటే సుమారు 28.3 గ్రాములు అనుకోండి, 10.7 చదరపు గజాల పల్చటి రేకులా సాగదీయచ్చు. బంగారాన్ని ఎంత పల్చగా చేయొచ్చంటే టార్చ్ లైట్ కాంతి అవతల వైపుకు వచ్చేంత. ప్రపంచంలోని బంగారాన్ని 5 మైక్రాన్ల మందం గల తీగగా మార్చి భూమి చుట్టూ గనక తిప్పితే 1,12,00,000 కిలోమీటర్ల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. 1973లో 12,000 టన్నుల బంగారం నిల్వలు దాచుకున్న అమెరికా వద్ద ఇప్పుడు 6,700 టన్నులు మాత్రమే ఉంది. ఇందులో 5.3 లక్షల కిలోల బంగారం ఇటుకల రూపంలో ఉంది. 10,000 స్మార్ట్ ఫోన్ల నుంచి బంగారాన్ని తీస్తే 311 గ్రాములు లభిస్తుంది. 200 ల్యాప్టాప్లను ప్రాసెస్ చేస్తే 155 గ్రాముల బంగారం తీయచ్చు.
ప్రపంచంలో 100 కిలోల బంగారు నాణెం కెనడాలో ఉంటే ఆస్ట్రేలియాలో టన్ను బరువున్న నాణెం ఉంది. బంగారాన్ని కరిగించాలంటే 1064 డిగ్రీల ఉష్ణోగ్రత ఉండాలి. చంద్రుడిపైకి అమెరికా పంపిన Columbia Space Shuttle లో 40 కిలోల బంగారాన్ని వాడారు. బంగారాన్ని చూసి మీరు భయపడతారా? అయితే మీకు అరోఫోబియా ఉన్నట్టే. ఇలాంటి ఆసక్తికరంగానూ అద్భుతంగానూ ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించటం. అందిస్తారు కదా.